హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఇది నీ కంట పడింది అంటే 100 ఏళ్ల అదృష్టం నిన్ను చేరబోతుంది అని అర్థం. కనుక ఆలస్యం చేయకుండా శుభవార్త కోసం సిద్ధంగా ఉండు అని అయితే బాబాగారు అయితే ఈరోజు మనకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వబోతున్నారండి. ప్రతి ఒక్కరు కూడా మన జీవితంలో ఇలాంటి కష్టాలు ఉన్నా కూడా వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి ఈరోజు బాబాగారు మన కళ్ళ ముందుకు అదృష్టాన్ని తీసుకొచ్చారండి. 100 ఏళ్ల అదృష్టం ఉంటే కానీ ఈ సందేశం మన దాకా రాదు అని బాబాగారు ఈ సందేశాన్ని అందిస్తున్నారు. ఆలస్యం చేయకుండా ఇంత గొప్ప శుభవార్తని ఎందుకు కాదనుకోవాలి. వెంటనే బాబాగారు ఏం చెప్పబోతున్నారు ఈ సందేశం ద్వారా విని తెలుసుకుందాం. తల్లి, ఈరోజు నీ కష్టానికి శాశ్వతమైన పరిష్కారాన్ని అందించబోతున్నాను. జాగ్రత్తగా విను. ఎందుకంటే ఈరోజు నీకు అందిస్తున్న ఈ సందేశం 100 ఏళ్ల అదృష్టంతో కూడినటువంటిది కనుక ఈ శుభవార్తని అందుకోవడానికి నా బిడ్డ సిద్ధంగా ఉంది. తల్లి, నీ జీవితంలో ఇన్ని రోజులుగా నువ్వు పడుతున్న కష్టం ఒక ఎత్తు అయితే, ఇక ముందు రాబోతున్న సంతోషం కూడా అంత గొప్ప ఆనందాన్ని అనుభవించబోతున్నావు. ఇన్నాళ్ళుగా ఎంత కష్టాన్ని, ఎంత నరకాన్ని అనుభవించావో నాకు మాత్రమే తెలుసు. నా బిడ్డ పడుతున్న ఆవేదన నాకు అర్థమైంది. అందుకే ఈరోజు ఈ సందేశాన్ని ఇవ్వబోతున్నాను. నా బిడ్డ ఎంతగానో సంతోషిస్తుంది. ఒక్కసారి పూర్తిగా విన్న తర్వాత నా బాబా నా కోసం ఏదో చేయబోతున్నాడు అని సంతృప్తి నీకు కలుగుతుంది బిడ్డ. ఎందుకంటే ఈ బాబా చెప్పేది ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో జరిగి తీరుతుంది. ఈరోజు నువ్వు ఆనందంగా లేకపోవచ్చు, కానీ రాబోయే రోజులలో ఆనందాన్ని అయితే అనుభవిస్తావు. ఆ ఆనందం వెనక ఎన్నో క్లిష్ట పరిస్థితులు అయితే ఎదుర్కొంటావు, జ్ఞాపకాలే మిగిలి ఉంటాయి. ఇక రాబోయే రోజులలో నీ వాళ్ళతో సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక. తల్లి, నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క కష్టం కానీ సుఖం కానీ అన్నీ కూడా అనుభవపూర్వకంగా నీ జీవితానికి ఎంతో పరమార్థాన్ని అందించేవిగా నువ్వు గుర్తుంచుకోవాలి. జీవితంలో ప్రతి మనిషి కూడా ఎదురుపడినప్పుడల్లా భగవంతుడు నాకు పెడుతున్న పరీక్ష అనుకో. ఇలాంటి వారి ద్వారా నాకు ఏదో సందేశం తెలియపరుస్తున్నారు అని అర్థం చేసుకో. ఎక్కడైనా తప్పు చేస్తే మందలించడానికి భగవంతుడు ఇలాంటి వారిని నన్ను పరిచయం చేశారనుకో. అంతేకాని అలాంటి వారిని చూసి భయపడకు, ఈర్ష్యపడకు, అసూయపడకు.
ఎందుకంటే వారు బుద్ధి ఎలా ఉన్నా సరే నీ బుద్ధిని నువ్వు సక్రమంగా పెట్టుకో. అంతేకాని మనం ఒకరికి విద్యాబుద్ధులు నేర్పడానికి వెళ్ళకూడదు. ఎందుకంటే ఒక్కొక్కసారి తాడే పామై కరుస్తుంది అంటారు కదా, అలా మన జీవితంలో జరగవచ్చు. ఒక్కొక్కసారి మనం చెప్పే విద్యాబుద్ధులే అవి వారికి నచ్చకపోవచ్చు, సూటిపోటి మాటలతో మనల్ని హింసించవచ్చు. కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. తల్లి, నీ అదృష్టం ఎంతో గొప్పది. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. నువ్వు చేసే ప్రతి మంచి పని నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఒక కష్టంతో నువ్వు బాధపడుతూ ఉంటే నీకు తోడు ఈ సాయి ఉన్నాడు అన్నది మర్చిపోకు. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్యకి సాయి పరిష్కారం. అసలు కొంతమంది నమ్మరు, ఈ సాయి ఏం చేస్తాడులే, ఎన్నో సంవత్సరాలుగా నమ్ముకొని వచ్చాను, కానీ ఏ రోజు కూడా నా బాధని అంగీకరించలేదు. ఎప్పుడు తీరుతుంది బాబా అని ప్రతి క్షణం ఆ బాధని పొడగొట్టడానికి బాబా ఏమైనా చేస్తాడు అని ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో పూసంతైనా కూడా మార్పు రాలేదు. నా బిడ్డ ఎంతో బాధపడుతుంది. తల్లి, నీ బాధని నీ కళ్ళారా చూస్తున్నాను. నువ్వు అనుభవిస్తున్నదంతా నీ కర్మఫలమే. ఏదైతే నువ్వు అనుభవిస్తున్నావో అది నీకు తెలియాలి అంటే ముందు సాయి ధ్యానం చెయ్యి. ఈ సాయి నామస్మరణను మునిగిపో. సాయి సచ్చరిత్ర పారాయణం చెయ్యి. ఈ పారాయణం నీకు ఎంతో జ్ఞానం అనేది బోధపడుతుంది. ఎందుకంటే ఎక్కడ తప్పు చేస్తున్నావు అనేది తెలుసుకోవచ్చు. తల్లి, ఒకవేళ నేను చెప్పే మాటలు నీకు అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు విని చూడు. ఈ బాబా ఏం చెప్తున్నాడు అనేది నీకు అర్థమవుతుంది. బాబా, ప్రతి క్షణం నిన్నే తలుచుకుంటున్నాను, నిన్నే ఆరాధిస్తున్నాను. ప్రతి క్షణం ఏ సమయంలోనైనా సరే బాబా అన్నదే నేను ఏ పని కూడా తలపెట్టను. నా కడుపు నింపుకోవాలి అంటే ముందు నీ కడుపు నింపిన తర్వాతే నేను తింటున్నాను. అయినా సరే ఎందుకు బాబా ఇంత కష్టాన్ని ఇచ్చావు అని నా బిడ్డ అంటూ ఉంటుంది. తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో, ప్రతిదీ లెక్క లెక్కే. ఎందుకంటే నువ్వు చేసేవన్నీ కూడా మంచి పనులే, నేను కాదనటం లేదు తల్లి. నువ్వు నా చిత్రపటం ముందు ఏదైనా నైవేద్యం పెడితే అది కాసేపు అక్కడే ఉంచి ఆ తర్వాత దానిని చీమలకు కానీ పక్షులకు కానీ లేదా కుక్కలకు కానీ ఎక్కడైనా సరే ఏ జీవికైనా సరే పెట్టిరా. ఎందుకంటే నేను ఏ రూపంలోనైనా సరే వచ్చి దాన్ని స్వీకరించగలను. నువ్వు ఆ నైవేద్యం నా చిత్రపటం ముందు రోజు అంతా ఉంచకు. వెంటనే దాన్ని తీసి ఏ పక్షులకైనా సరే సమర్పించు. తల్లి మనసుంటే మార్గం ఉంటుంది. అలాగే నీ కష్టానికి కూడా సంతోషం అనేది ఉంది. అది నువ్వే వెతుక్కోవాలి. ఒకసారి నీ మనసుతో ఆలోచించు. ఎక్కడ తప్పు జరుగుతుందో, ఈ కష్టానికి తగిన పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది అని ఆలోచించు. ఏదైనా సరే అంతా కూడా నీ చేతుల్లోనే ఉంది తల్లి. నా బంధం దూరమైపోయింది బాబా, ఎన్నో రోజులుగా నేను ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాను. పదే పదే ఆ ఉద్యోగంలో నాకు ఒక చోటు ఇవ్వు బాబా అని కోరుతున్నాను. అయినా సరే వినలేదు బాబా. నా భర్త తిరిగి రావాలి అని కోరుకుంటున్నాను, అయినా వినలేదు. తల్లి, నువ్వు ఇలాంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టు. నీ కోరిక అది శీఘ్రంగా నేను నీకు అందిస్తాను. ఎందుకంటే ఈ మాట ఎన్నో రోజులుగా చెప్తున్నావు బాబా, కానీ నాకు తీరటం లేదే అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు తల్లి. ఈ ప్రశ్నకు సమాధానం నీకు ఆ భగవంతుడే చెప్తాడు. నువ్వు చేసే ప్రతి పని ఆ భగవంతుడే ఖాతాలో రాసుకుంటాడు. ఒక్కసారి నీ మనస్సాక్షికి అడుగు, నువ్వు ఏం చేస్తున్నావు అనేది. ఈరోజు నువ్వు ఎంతమందికి మంచి చేశావు, ఎంతమందికి బాధ పెట్టావు, ఎన్ని జీవులకు హింసించావు, అలాగే ఎన్ని జీవులను ఆదుకున్నావు, కడుపు నింపావు, ఇవన్నీ ఒకసారి నువ్వు గుర్తు చేసుకో. ఈరోజు నువ్వు చేసిన మంచి పని, చెడు పని నా దగ్గర కనీసం 5 నిమిషాలు కూర్చొని పలకరించు తల్లి. నీ మాటలు నేను వినడానికి సిద్ధంగా ఉన్నాను. కోట్లు ఉన్నోడికి తిప్పలు తప్పలేదు, అది కూడా కూటికి లేని కూడికి వాడికి కూడా తిప్ప తప్పలేదు. మరి ఈ రెండింటిలోని తేడా ఏముంది బిడ్డ? నీ జీవితంలోనూ రాబోయే సంతోషాలు నీకు బంగారం, వెండి, ఆభరణాలు, డబ్బు సంతోషమే అనుకుంటే అవి ఎంతసేపు నీకు ఇవ్వడానికి చెప్పు. అవే గనక నీ ముందు ఉంటే ఇవే బాబా నాకు సంతోషాన్ని ఇస్తాయి, నాకు ఇవే కావాలి అంటే తప్పకుండా అవి నీకు అందిస్తాను. అదృష్టం కొద్దీ నీకు దొరుకుతాయి. కానీ ఆ లక్ష్మీదేవి ఎంతకాలం నీతో ఉంటుంది చెప్పు? ఆ తల్లి నీతో ఉన్నన్ని రోజులు నువ్వు బాగానే ఉంటావు, ఆనందంగా గడుపుతావు. కానీ ఆ తల్లికి శాశ్వతమైన చోటు నీ ఇల్లు కాదు. ఎందుకంటే ఆ తల్లి నివాసం శ్రీమన్నారాయణ హృదయం, అది అందరికీ తెలిసిందే. కాబట్టి తల్లి, దేని మీద కూడా ఇలాంటి మమకారం ఉంచుకోవద్దు. ముఖ్యంగా డబ్బు బంగారం మీద అస్సలు ఆశలు పెట్టుకోవద్దు. ఇప్పుడు నీ జీవిత కాలం నీ గమ్యం ఏ విధంగా సాగుతుందో దానిని మాత్రమే గుర్తుపెట్టుకో అని అది ఏ విధంగా సాగుతుందో గమనించు. ఎక్కడ ఒడిదుడుకులు అనేటివి నీకు కనిపిస్తున్నాయో వాటిని సరిచేసుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేయి. అంతేకాని ఆడంబరాలకు వెళ్ళకు, వారితోనూ వీరితోటూ పోల్చుకోకు. వారి జీవితం వారిదే, నీ జీవితం నీదే. ఎందుకంటే ఎవరి జీవితంలోనూ ఏది శాశ్వతంగా ఉండిపోదు. వారి జీవితంలో ఈరోజు సంతోషం వెల్లివిరుస్తుంది, ఆనందంగా బ్రతుకుతున్నారు అంటే దానికి కారణం నువ్వు వారు చేసుకున్న మంచి కర్మలే. ఆ మంచి కర్మలన్నిటివి కూడా తాత్కాలికంగా ఉంటాయి. ఎవరికి ఏది శాశ్వతం కాదు. తల్లి, మనసుని ఎప్పుడు నీ ఆధీనంలో ఉంచుకో. దేనిపైన ఎక్కువగా మమకారాలు పెంచుకోకు. ఇక ఈరోజు నా తల్లి నా దగ్గర సంతానమే లేరు బాబా, సంతాన ప్రాప్తి ఇవ్వు బాబా అని కోరితే నేను ఒకే ఒక మాట చెబుతా తల్లి. ఈ క్షణం ఈ సాయిని నీ బిడ్డ అనుకో. నిన్ను నేను నా తల్లిలాగా భావిస్తాను. కాబట్టి ఈ క్షణం నుండి నీ బిడ్డ అనుకో. ఆలనా పాలన అన్నీ చూసుకో. ఈ సాయినే నీ బిడ్డ అని ఎందుకు అనుకోవు తల్లి? క్షణం ఆలస్యం చేయకుండా వెంటనే హక్కున చేర్చుకో. నేను నీ బిడ్డని అయిపోతాను తల్లి. తల్లి, నీ జీవితానికి ఇంకేం కావాలమ్మా? కడుపు నిండా అన్నం దొరుకుతుంది, ఆరోగ్యంగా జీవిస్తున్నావు. ఇతరులతో ఎలాంటి మాటలు పడకుండా ఉండాలి అంటే నా సందేశాన్ని విను, నా సచ్చరిత్రను చదువు. నీకు ఎంతో జ్ఞానాన్ని అందిస్తాను. 100 ఏళ్ల అదృష్టం అంటే ఈ సాయి నీకు 100 ఏళ్ళు తోడుగా ఉంటాడు. ఆలస్యం చేయకుండా ఈ మాటలన్నీ కూడా 10 మందికి పంచు తల్లి. ఇలాంటి తీపి కబురు ఎంతమందికి పంచితే నువ్వు కూడా అంత ఆరోగ్యంగా ఉంటావు. నీ ఆరోగ్య సంరక్షణ నేను చూసుకుంటాను. ఎప్పుడైనా ఈ క్షణమైనా నాకు ఒళ్ళు బాగలేదు బాబా, నేను ఆరోగ్యంగా లేను, క్షీణించిపోతున్నాను, నడవలేకపోతున్నాను, నేను చూడాలని ఉంది అని నీ మనసు ఆవేదన చెందినప్పుడు కళ్ళు మూసుకొని నన్ను తలుచుకో. షిరిడీలో నీవు ఏ విధంగా కొలువై ఉన్నానో ధ్యానించు. నీ కళ్ళ ముందు నేను మొత్తం చూపిస్తాను. నేనే నీ ముందు నిలబడినట్టు కనిపిస్తుంది తల్లి. కాబట్టి నీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు వహించు. ఏ క్షణమైనా ఎలాంటి మార్పు నీలో సంభవించినా తక్షణమే సాయిని తలుచుకో. అలాగే నేనిచ్చే విభూది పొట్లాలు నీకు ఎంతో రక్షణగా ఉంటాయి. ఏ చిన్న ఆపద వచ్చినా దానిని నుదుటి మీద పెట్టుకో. లేదా ఏ సమస్య వచ్చినా సరే ఒక్కసారి కళ్ళు మూసుకొని సాయి అని పిలుచు. విభూది అందుకొని మనస్ఫూర్తిగా ఆ విభూదిని నోట్లో వేసుకో. వెంటనే నీకున్న కీడు చెడు శక్తులన్నీ కూడా నీ ఒంట్లో ఉన్న వాటిని దొరికించడానికి ప్రయత్నం చేస్తాను. తల్లి, ఎవరు ఇన్ని మాటలన్నా కూడా పట్టించుకోవద్దు. మనసుని శాంతంగా ఉంచుకో. ఎవరైనా నిన్ను మరి రెచ్చగొట్టినా కూడా కళ్ళు మూసుకొని నా చిత్రపటాన్ని తలుచుకో. షిరిడీలో ఉన్న నా విగ్రహాన్ని చూడు, నా సమాధిని చూడు. నీకు ఎంతో జ్ఞానం వస్తుంది. వారి మాటలన్నీ కూడా తిరిగి వారికి చెందుతాయి. నిన్ను ఈ మాటలతో అయితే దెప్పిపొడిచారో ఆ మాటలు తిరిగి వారికే కుచ్చుకుంటాయి తల్లి. అవి నీ దాకా రాకుండా కాపాడే పూచి నాది అని ఈరోజు బాబాగారు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం మాకు బాగా నచ్చింది అనే వాళ్ళు శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. మరి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.